Telugu Desam party MLA Kolikapudi Srinivas, Tiruvuru MLA, తాజాగా ఆయన ఈ మధ్యన ఒక రకంగా వివాదాస్పద ఎమ్మెల్యేగా కూడా పేరు తెచ్చుకున్నారు. క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావడం, అలాగే మొన్న ఆయన పార్టీకే డెడ్ లైన్ ఇచ్చారు. 4 రోజుల్లో గనక ఆయన చెప్పిన దాని మీద ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోకపోతే ఆయన ఏకంగా రాజీనామా చేస్తానని కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో కొలికపూడి వ్యవహార శైలి మీద టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీకే అల్టిమేటం జారీ చేయడం ఏంటి అనేది ఇక్కడ కీలక ప్రశ్న. ఈ నేపథ్యంలోనే ఆయన ఏదైతే అన్నాడో 48 గంటల్లో ఏఎంసీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డి మీద చర్యలు తీసుకోకపోతే తాను పార్టీకి రాజీనామా చేస్తామని చెప్పి ఎప్పుడైతే అల్టిమేటం జారీ చేశారో దీని మీద పార్టీ అధినాయకత్వం తీవ్రంగా పరిగణించింది. గత 10 నెలలుగా తిరువూరులో చోటు చేసుకుంటున్న ఘటనలు, అలాగే క్షేత్రస్థాయి పరిస్థితులు, అలాగే కొలికపూడి వ్యవహార శైలిపై కూడా నివేదిక ఇవ్వాల్సిందిగా మాజీ మంత్రి, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, ఎంపీ కేశినేని శివనాథ్, అలాగే పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త మంతెన సత్యనారాయణ రాజుల్ని ఆదేశించింది. తిరువూరులో జరుగుతున్న వ్యవహారాలు, పార్టీ శ్రేణులు అభిప్రాయాలు, కొలికపూడిపై వస్తున్న ఆరోపణలు, తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్న ఆయన తీరు మీద పార్టీ ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా నివేదిక కూడా తీసుకుందట. ఈ ముగ్గురు సభ్యుల కమిటీ నివేదిక వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటారు అనేది గతంలో కూడా పలు సందర్భాల్లో కొలికపూడి చేసిన వ్యాఖ్యలు, అలాగే కొలికపూడి తీరు కూడా వివాదాస్పదంగా మారింది అనేది. ఏది ఏమైనా ఇప్పుడు ఒక కొత్త తలనొప్పిగా మారారు కొలికపూడి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి అని అనుకోవాలా, లేదు నిజాయితీగా నిక్కచ్చిగా ముందుకు వెళ్తే ఒక ఎమ్మెల్యే పార్టీలో ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయని అనుకోవాలా? రేపు ఈ కమిటీ ఇచ్చే తీర్పును బట్టి, అలాగే పార్టీ అధిష్టానం తీసుకునే చర్యలను బట్టి డిసైడ్ అవుద్ది ఏంటి పరిస్థితి, what next అనేది.